Friend, welcome to my channel. ఈరోజు మనం Mera Sai nine sixty episode part number one తెలుగులో తెలుసుకుందాము. అంతా పంత ఇద్దరు భయపడిపోతూ, సర్కార్ మీరు చెప్పినట్టుగానే చుట్టుపక్కల గ్రామాలన్నిటి దగ్గరికి వెళ్ళి ప్రస్తుతం కూలీలు ఎవరైనా ఖాళీగా ఉన్నారా అని అడిగాము. ఏ ఒక్కరూ ఖాళీగా లేరు అని చెప్పారు. కారణం అడిగితే అక్కడ దాదాపు పంట కోతలు రావడంతో ప్రతి ఒక్క యజమాని వారికి కావాల్సినంత మంది కూలీలని కొద్ది రోజుల పాటు వారి పొలంలోనే పని చేయాలని నియమం పెట్టుకొని వారికి ముందుగానే భయానా ఇవ్వడంతో వాళ్ళంతా పనులకు కుదురుకున్నారు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం ఎవరు మనకి అందుబాటులో లేరు. మేము రెండింతలు డబ్బులు ఇస్తాము, మా దగ్గర పని చేసినట్టయితే రమ్మని చెప్పి అడిగినా కూడా ప్రస్తుతం ఖాళీ లేదు అని చెప్పి చెబుతున్నారు. ఇప్పుడు ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి. కొద్ది రోజుల్లో మనం మన పంటని కనుక కోసుకోలేకపోయినట్టయితే ఖచ్చితంగా మనకి నష్టం వచ్చి తీరుతుంది సర్కార్. పంటంతా ఇప్పుడు మన చేతికి వచ్చే అంత సమయంలో ఉంది. ఇప్పుడు కనుక సరిగా మనం దాన్ని కోసుకొని కుప్పనూర్చి దాన్ని జాగ్రత్తగా మనం భద్రపరచుకోలేకపోయినట్టయితే మనం ఈ సంవత్సరం తిండి గింజలకి ఇబ్బంది పడాల్సి వస్తుంది. అలాగే ఎక్కువ మొత్తంలో మనకి నష్టం వచ్చి పడుతుంది. నేను ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడాను కూలీలు అనేవాళ్ళు దొరకలేదు సర్కార్. ఇప్పుడు ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు. మీరు ఏదైతే నియమం పెట్టారో గ్రామంలో ఆ నియమాన్ని ఇప్పుడు ఉన్నపరంగా మీరు తీసివేయడం మంచిదని నాకు అనిపిస్తుంది. అప్పుడైనా కనీసం మన గ్రామంలోని వారు మన పంట పొలాల్లో పనిచేయడానికి వస్తారు. దాని ద్వారా కొంతైనా మనకి నష్టం తగ్గుతుందని నా యొక్క అభిప్రాయం అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చుప్, నేను నష్టం భరించడానికైనా సిద్ధంగానే ఉన్నాను. కానీ ఒకసారి నేను ఏదైతే మాట మాట్లాడానో దానికే కట్టుబడి ఉంటాను అని కోపంతో ఊగిపోతూ ఉంటాడు. ఇంతలో ఆ మాటలు విన్న తేజ్వి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంతలో వాళ్ళ ఇద్దరు, సర్కార్ ఇప్పుడు మనం ఈ నష్టాన్ని భరించాల్సి వస్తే ఖచ్చితంగా ఈ సంవత్సరం అంతా మన మీద భారం పడుతుంది అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడండి మీరు ఏదైతే పని ఉందో దాన్ని సక్రమంగా చేసి చావకుండా పైగా మనుషుల్ని మాట్లాడకుండా ఇక్కడికి వచ్చి నాకు చచ్చు కబుర్లు చెప్పి చేస్తున్నారా? ఇప్పుడు గనక నాకు నష్టం వస్తే ఆ నష్టాన్ని నేను మీకు ఇవ్వవలసిన జీతంలోనే కట్ చేస్తాను, అర్థమవుతుందా? ఏ రోజైనా ఒక్క పనన్నా సక్రమంగా సవ్యంగా చేసి చచ్చారా? ఎప్పుడు చూడు నేను చెప్పిన పని ఇది జరగలేదు అది జరగలేదని తీసుకువచ్చి చెప్పడం తప్ప ఏ రోజు ఏం చేసింది లేదు. మీ వల్లనే నాకు అంత నష్టం వచ్చి పడుతుంది. పూర్తిగా మీరు ఉపయోగం లేని వాళ్ళు, ఊర కూర్చొని తినడం అలాగే జీతానికి తీసుకోవడానికి సరైన సమయానికి రావడం తప్ప చేసేదేమీ లేదు. ఒకవేళ మీరు గనక సరియైన సమయానికి నాకు కూలీలను తీసుకురాలేకపోయారంటే నేను తప్పకుండా అన్న పనిని చేసి తీరుతాను. ఇప్పుడు మరో పని కూడా ఇస్తున్నాను, వెంటనే వెళ్ళి పశువుల దొడ్డి మొత్తాన్ని శుభ్రం చేయండి. అలాగే నేను వచ్చి ఆ యొక్క పశువుల దొడ్డిని చూసే సమయానికి మీరు గనక చక్కగా నీట్గా శుభ్రం చేయలేకపోయినట్టయితే నేను ఈరోజు మిమ్మల్ని ఖచ్చితంగా శిక్షిస్తాను అని కోప్పడతారు. వెంటనే వాళ్ళ ఇద్దరు చేసేదేమీ లేక నోరు మూసుకొని సర్కార్ గారి ఆదేశం కాబట్టి శుభ్రం చేయడానికి వెళ్తారు. ఇంతలో కులకర్ణి సర్కార్, ఇప్పుడు పరిస్థితి నాకే వ్యతిరేకంగా మారేటా ఉంది, ఇప్పుడు ఏదో ఒకటి ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాలి, లేదంటే సంతపంత అన్నట్టుగా ఈ సంవత్సరం నష్టం అనేది వచ్చి పడుతుంది. ఈ నష్టాన్ని పూడ్చుకోవడానికి మార్గం వెతకాలి అని అలా మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు ద్వారకామాయి వద్దకి సాయి చేరుకునేసరికి అక్కడ గ్రామస్తులు అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. వెంటనే అక్కడ ఉన్న మహల్సాపతి గారు ఇంకా పాటిల్ గారు వీళ్ళంతా, సాయి మేము మీకోసమే ఇప్పటిదాకా ఎదురు చూస్తూ ఉన్నాము అనగా వెంటనే సాయి ఏమైంది, ఏమిటి విషయం అని అడుగుతారు. గంగారాం గారు అలాగే పాటిల్ గారు మిగతా వాళ్ళంతా, సాయి ఇప్పుడు లేనిపోని పెద్ద సమస్య వచ్చి పడింది. ప్రస్తుతం కూలీలు అందుబాటులో లేరు, ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయాయి. పంట కోయాలన్నా, కుప్ప పెట్టాలన్నా, నూర్చాలన్నా, ధాన్యాన్ని ఇంటికి తీసుకొచ్చుకోవాలన్నా, వాటిని తీసుకొని వెళ్ళి అమ్ముకోవాలన్నా ప్రతి ఒక్క పనికి కూలీలు అవసరం. కులకర్ణి సర్కారేమో బస్తీలోని వారిని పనులకు రావద్దని ఆదేశించారు. దానివలన ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయాయి. ప్రస్తుతం ఏమీ పనులు చేసుకోలేని స్థితికి దిగజారిపోయాము. మేమా ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నం అయినప్పటికీ కూడాను ఎక్కడికక్కడ ఆగిపోతున్నాయి. ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు. సరైన సమయానికి గనక పంటను కోయలేకపోయినట్టయితే అందరికీ నష్టం వచ్చి పడుతుంది. ఈ సంవత్సరం ఈ నష్టాన్ని భరించలేము. ఈ సంవత్సరం వచ్చే ఆదాయంతోనే కదా మనం వచ్చే సంవత్సరం పంటలు వేయగలుగుతాము. ఇప్పుడు గనక జాగ్రత్తలు తీసుకోకపోతే లేనిపోని సమస్య వచ్చి పడుతుంది. సార్ సర్కార్ గారికి చెప్పినా కూడా అతను అర్థం చేసుకునేవాడు కాదు. ఏం చేయాలి ఏమిటి అనేది అర్థం కావడం లేదు. మీరు చెప్పినట్టుగా మేము మా ఇంటి పరిసరాలని శుభ్రం చేసుకుంటూ ఉన్నాము. దాని ద్వారా మాకు కూలీల యొక్క పని కొంచెం తగ్గినప్పటికీ పంట పొలాలలో పని చేసుకోవడానికి మాత్రం ఖచ్చితంగా కూలీలు కావాలి కదా. ఇప్పుడు సర్కార్ గారు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దానివలన ఈ గ్రామంలోని వారందరికీ నష్టం వచ్చే పెద్ద సమస్య వచ్చి పడింది. ఏం చేయాలో అర్థం కావడం లేదు. దయచేసి సహాయం చేయండి సాయి అని అడుగుతారు.
ఇంతలో అబ్దుల్, సాయి, మనం ప్రస్తుతం బస్తీలోని వారికి భోజన ఏర్పాట్లకి కావాల్సిన ధాన్యాన్నైతే అందుబాటులో ఉంచాము. వారు కూడా డబ్బు కోసం ఏదో ఒక పని చేసుకోవాలని అభిప్రాయపడుతూ ఉంటారు. భోజనం అయితే అందించాము, కానీ వారి ప్రతి అవసరాన్ని మనం తీర్చలేము కదా. ఇప్పుడు వారికి ఇబ్బందే, మనకి ఇబ్బందే, ఏం చేయాలో అర్థం కావడం లేదు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, ఇప్పుడు చేయదగింది ఏమీ లేదు. ప్రస్తుతం మీరు ఈ యొక్క విషయం గురించి చర్చించడానికి మీరు గ్రామ అధిపతి అయిన సర్కార్ దగ్గరికి వెళ్ళి అతనితో మాట్లాడే ప్రయత్నం చేయండి. తద్వారా మీకు ఏదో ఒక ఉపాయం అలాగే ఏదో ఒక సమాచారం అనేది అందవచ్చు అనగా వెంటనే శ్రీకాంత్ అధ్యాపకులు గారు, కానీ అతనే కదా ఇటువంటి విధంగా శిక్షణ విధించింది, అతనికి చెప్పడం వలన ఏం ఉపయోగం ఉంటుంది సాయి అనగా వెంటనే సాయి, ఎవరికి తెలుసు, కాలం గడిచే కొంది కొన్నిసార్లు మార్పులు చేర్పులు అనేవి జరగవచ్చు. కొన్ని సందర్భాల్లో ఎవరి కష్టం వారికి సమయం గడిచే కొందే తెలిసి వస్తుంది. దాని ద్వారా ఇంతకుముందు ఇచ్చిన హామీలు ఖచ్చితంగా మార్పులు చేర్పులు అనేవి జరుగుతూ ఉండవచ్చు అని అలా సాయి మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు సంతాపంతా ఇద్దరూ పశువుల దొడ్డిని శుభ్రం చేసి కులకర్ణి సర్కార్ దగ్గరికి చేరుకొని మేము మీరు చెప్పినట్టుగానే శుభ్రం చేశాము అని చెప్పడానికి అలా ఇంట్లోనికి వచ్చేసరికి కులకర్ణి సర్కార్ చాలా ఆవేశంగా, మీకు అసలు ఎంత ధైర్యం, పేడ పూసుకొని ఇలాగే స్నానం చేయకుండా నా ఇంట్లోనికి ప్రవేశిస్తారా అని వాళ్ళని తరిమి కొట్టి మీరు స్నానం చేసే వరకు ఇంట్లోనికి రావడానికి అనుమతి లేదు అని వాళ్ళని ఇంటి బయట వరకు అలా తరిమి తరిమి కొడతాడు. ఇంతలో అతను లోపలికి వెళ్ళబోయే సమయానికి గ్రామస్తులు అందరూ అక్కడికి నడుచుకుంటూ వస్తూ ఉండడం కనిపిస్తుంది. వెంటనే కులకర్ణి సర్కార్ చూస్తుంటే వీళ్ళ అందరూ ఇక్కడికి వచ్చారు, ఏమై ఉంటుంది అని అలా మనసులో ఆలోచిస్తూ ఉంటాడు. పరిగెడుతూ వెళ్తున్న సంతాపంతా కూడా వీళ్ళ రాకని చూసి అలా చెట్టు వెనకాల నక్కి ఉండి వినడానికి సిద్ధపడతారు. ఇంతలో కులకర్ణి సర్కార్ వాళ్ళందరినీ చూసి హరి ఓం అనగా వెంటనే వాళ్ళు నమస్కరించి, సర్కార్, మేము మీతో ఒక ముఖ్యమైన విషయం గురించి చర్చించడానికి వచ్చాము. అది ఏమిటి అంటే మీరు బస్తీలోని వారిని కూలి పనికి రావద్దు అని ఆదేశించారు. దానివలన ఇళ్లలో కొంచెం సమస్యలు నెలకొన్నాయి. కూలి పనులు ఎక్కడికక్కడ ఆగిపోయాయి. పంట పొలాలలో జరగాల్సిన పనులన్నీ ఆగిపోయాయి. మనం పంటను కోసుకోవాలన్నా కుప్పనూర్చాలన్నా వాటన్నిటినీ మనం జాగ్రత్త చేసుకొని మరలా సంతకు తీసుకొని వెళ్ళి అమ్మాలన్నా కూడా ప్రతి ఒక్క పనికి కూలి వాళ్ళు కావాలి. వాళ్ళు అందుబాటులో లేకుండా మనం ఈ సంవత్సరం ఏ విధంగానూ పనులనేవి పూర్తి చేయలేము. అందువల్లనే మీరు ఇప్పుడు ఏదైతే వారికి శిక్ష విధిస్తూ వారిని గ్రామంలోనికి రావద్దని ఆదేశించారో ఆ మాటని వెనక్కి తీసుకుంటే బాగుంటుందని మా అభిప్రాయం. ఎందుకంటే వారు గత కొద్ది రోజులుగా ఏ పనులకి రాకపోవడం వలన ఎక్కడ పనులు అక్కడే ఆగిపోయాయి. ఇంట్లో పనుల వరకు అందరం చేసుకోగలుగుతున్నాము, కానీ పంట పొలాల్లో జరగాల్సిన పనులు మాత్రం జరగడం లేదు. ఇదే విధంగా కొనసాగినట్టయితే ఈ సంవత్సరం మనం ఖచ్చితంగా నష్టాలు చవి చూడాల్సిన పరిస్థితి వచ్చేలాగా ఉంది. దయచేసి మీరు ఈ యొక్క నిర్ణయం గురించి కొంచెం ఆలోచిస్తే బాగుంటుందని మా అభిప్రాయం. జిప్రి వాళ్ళ అత్తవారి ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి రావడంతో ఈ పరిస్థితులన్నీ నెలకొన్నాయి. కానీ ప్రస్తుతం ఆమె తప్పేమీ లేదని తెలిసింది. ఆమె ఆమె భర్త ఇద్దరూ వారి పనుల్లో నిమగ్నం అయిపోయారు. దయచేసి మీరు మిగతా వారి గురించి ఆలోచించి మీరు దయచేసి కొంచెం ఈ యొక్క విషయం గురించి మీరు పూర్తిగా ఆలోచించి మీరు ఈ యొక్క డెసిషన్ని వెనక్కి తీసుకున్నట్టయితే ఖచ్చితంగా అందరి పనులు అనేవి జరుగుతాయి. అందరి పంట పొలాల్లో పంటని కోసుకొని ధాన్యాన్ని మనం కుప్పనూర్చుకొని ఆ తర్వాత తీసుకొని వెళ్ళి అమ్ముకోవచ్చు. దయచేసి దీని గురించి మీరు ఒకసారి ఆలోచించి నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని మేము చర్చించడానికి వచ్చాము అనగా వెంటనే కులకర్ణి సర్కార్ మనసులో నేను ఇప్పుడు నా పంట పొలాల్లోనికి కూలి వాళ్ళని ఎలా మాట్లాడాలా అని ఆలోచిస్తూ ఉన్నాను. నేను నా యొక్క నిర్ణయాన్ని మార్చుకోవాలా లేదా అని ఆలోచిస్తూ ఉన్న సమయంలో ఈ గ్రామస్తులు అందరూ ఇక్కడికి వచ్చి ఇలా అడగడం మంచిదైంది. ఎందుకంటే ఒక రకంగా వీళ్ళని వంక పెట్టుకొని నేను నా నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటున్నట్టుగా, మీకు సహాయం చేయాలనుకుంటున్నట్టుగా నేను గనక వీళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేశాను అంటే మొదట నా పని కూడా పూర్తవుతుంది, అలాగే వీళ్ళకి నేను సహాయం చేసినట్టుగా అవుతుంది, దానితో గ్రామస్తులు అందరూ నాకు అనుకూలంగా మారుతారు అని మనసులో అనుకుని హరి ఓం హరి ఓం. చూస్తుంటే నిజంగానే మీరు అందరూ ఇబ్బంది పడుతున్నారనే విషయం అర్థమైంది. కాబట్టి మీరు ఇలా ఇబ్బంది పడడాన్ని నేను చూడలేకపోతున్నాను. విషయానికి వస్తే గ్రామ పెద్దగా మీ అందరినీ సంరక్షించడం, అలాగే మీ అందరూ మంచిగా ఉండడమే నాకు కావాలి. కాబట్టి నేను మీ అందరి గురించి ఆలోచించి తీసుకుంటున్న నిర్ణయం ఏమిటి అంటే, బస్తీలోని వారికి ఏదైతే నియమం పెట్టానో గ్రామంలోనికి రాకూడదని దాన్ని ఇప్పటికి ఇప్పుడే ఎత్తివేస్తున్నాను. మీ అందరి పనులు జరగాలి, అలాగే మీరు అందరూ సంతోషంగా ఉండాలి. కాబట్టి నేను ఈ యొక్క నిర్ణయం తీసుకుంటున్నాను. మీ అందరూ వచ్చి నన్ను ఈ విధంగా అడిగారు కాబట్టి మీరందరూ ఇప్పుడు ప్రశాంతంగా వెళ్ళి వారితో మాట్లాడుకొని మీ మీ పనులు చేసుకోవచ్చు. హరి ఓం.
ఇప్పుడు దీని ద్వారా మీ అందరికీ మేలు జరిగినట్టే కదా అనగా వెంటనే ఈ మాటలు విన్న అక్కడి ప్రజలంతా పోనీలే, సర్కార్ గారు కనీసం ఇప్పటికైనా ఈ యొక్క విషయాన్ని పరిగణలోనికి తీసుకున్నారు అని అలా అనుకుంటూ ఉండేసరికి ఆ పక్కనే ఉన్న సంతాజీ సర్కార్ గారికి జై, సర్కార్ గారికి జై అని పెద్ద పెద్దగా అంటాడు. కానీ ఏ ఒక్కరూ కూడా జేజేలు కట్టరు. వెంటనే కులకర్ణి సర్కార్ సంతాజీని చూస్తూ కోపంగా అలా సాగ చేస్తాడు. వెంటనే గ్రామస్తులు అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కులకర్ణి సర్కార్, నేను నా చేతికి మట్టి అంటుకోకుండా జాగ్రత్తగా పని పూర్తి చేశాను అని చెప్పి ఆ తర్వాత సంతాజీని చూస్తూ, రే మూర్ఖులారా, నేను చెప్పిన పని ఏంటి, మీరు చేస్తున్నదేమిటి, ఇంకా ఇక్కడే నుంచున్నారేమిటి, వెళ్ళండి బస్తీలోని వారి దగ్గరికి వెళ్ళి వారి దగ్గర మీరు మాట్లాడి వారిలో మంచి పట్టుతో ఉన్న వారిని వెతికి పట్టుకొని జాగ్రత్తగా మన పంట పొలాల దగ్గరికి వెళ్ళి పని చేయించి దగ్గరుండి మొదట మన ధాన్యాన్ని జాగ్రత్త చేయండి, అంతకంటే ముందు స్నానం చేసి చావండి అని కోపంతో అరుస్తారు. వెంటనే వాళ్ళ ఇద్దరూ అలాగే సర్కార్ అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెంటనే కులకర్ణి సర్కార్ మనసులో నేను ఏం చేయాలని ఆలోచిస్తున్న సమయంలోనే వీళ్ళు ఇలా వచ్చి అడగడం మంచిదైంది, నా అంతటి నేనుగా నేను విధించిన శిక్షని వెనక్కి తీసుకునే ప్రయత్నం చేసినట్టయితే లేనిపోని ఇబ్బంది అనేది నా మీద పడేది. ఇప్పుడు గ్రామస్తుల కోసం నేను వెనక్కి తీసుకున్నట్టుగా ఇప్పుడు అందరూ అనుకుంటారు అని మనసులో అభిప్రాయపడుతూ ఉంటాడు. జిప్రి బస్తీలోని వారందరినీ పిలిచి, కులకర్ణి సర్కార్ గారు మనకి ఏదైతే శిక్ష విధించారో దాన్ని తీసివేశారు, మన మీద ఆ నియమాన్ని ఎత్తివేయడం మంచిదైంది, రేపటి నుంచి మన అందరం పనుల్లోనికి వెళ్ళవచ్చు, ఇంతకు ముందు లాగానే చక్కగా పనులు చేసుకోవచ్చు అని అనుకుంటారు. వెంటనే వారంతా ఆ మాటలు వినగా సంతోషపడతారు. ఇంతలో జిప్రి, ధన్యవాదాలు సాయి, కేవలం ఇదంతా మీ కారణంగానే జరిగింది అని అంటారు. వెంటనే ద్వారకామాయి వద్ద ఉన్న సాయికి ఈ విషయం అర్థమవుతుంది. వెంటనే సాయి, ఇందులో నేను చేసిందేమీ లేదు, రామచంద్ర ప్రభు ఆదేశానుసారం ఇవన్నీ జరుగుతాయి అంటూ, చూడు జిప్రి, నీ ద్వారా నలుగురికి మేలు జరగబోతుంది, నీవు నీకు ఉన్న నైపుణ్యాన్ని అందరికీ కొంచెం కొంచెంగా నీవు పంచే ప్రయత్నం చేసినట్టయితే తద్వారా వారు కూడా ఉపాధిని పొందగలుగుతారు, అందరూ ఎవరి కుటుంబ పోషణని వారు చేసుకోగలుగుతారు, ఈ షిరిడి గ్రామంలోని వారంతా సంతోషంగా జీవించగలుగుతారు అని సాయి అలా దుని ముందు కూర్చొని చెబుతారు. ఇంతలో మరోవైపు సంతపంతా ఇద్దరూ అలా పనివారి దగ్గరికి వెళ్ళి, సర్కారు గారి పంట పొలంలో పని చేయడానికి మీరు కావాలి, మీకు ఇంత జీతం ఇస్తాము అని వారితో మాట్లాడుతూ అలా ఉండిపోతారు. ఇంతలో అదే సమయానికి జిప్రీ దగ్గరికి ఆశా గారు చేరుకొని, జిప్రీ, నిజానికి సాయి, నీకు ఇప్పుడు ఒక పని ఇచ్చారు కదా, నీ దగ్గర ఏదైతే నైపుణ్యం ఉందో దాన్ని మిగతా ఆడవారందరికీ కొంచెం పెంపొందించే ప్రయత్నం చేయమని ఆ కార్యక్రమాన్ని నీవు ఈ రోజు నుంచే మొదలు పెడుతున్నావంట కదా, ఎక్కడ ఏమిటి అని అడుగుతారు. వెంటనే జిప్రి, చూడండి, ఈ రోజు నుండి నేను ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాను. కాకపోతే ఆ కార్యక్రమం నేను ఈ రోజున బాయిజామ్మ ఇంటి వద్దన మొదలు పెట్టాలనుకుంటున్నాను. మీరు నేర్చుకోవాలనుకున్నట్టయితే అక్కడికి రండి అని అంటారు. ఇంతలో ఈ మాటలు సంతపంత విని వెంటనే ఈ విషయాన్ని సర్కార్ గారికి తెలియపరచాలి అని అలా అభిప్రాయపడతారు. పక్కనే ఉన్న మనుషులతో, చూడండి, మీరు పంట పొలాల దగ్గరికి వెళ్ళి పంటని కోసే ప్రయత్నం చేయండి, అక్కడ జాగ్రత్తగా పని చేయండి, నేను కొంత సమయానికి వస్తాము సర్కార్ గారిని కలిసి అని చెప్పి వెంటనే సర్కార్ గారి దగ్గరికి వెళ్ళాలి అని అలా పరిగెడుతూ వెళ్ళిపోతారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.